హాయ్ హలో ఎవరివన్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మీరు ఎలా ఉన్నారో కామెంట్ చేసేయండి. ఈ వీడియో వచ్చేసి నైవేద్యాల వీడియో అనమాట. యాక్చువల్గా నేను మొన్న శ్రావణ శుక్రవారం రోజు అయితే నేను పెట్టే నైవేద్యాలన్నీ కూడా ఒక వీడియో అయితే షూట్ చేశాను. ఆ వీడియో అయితే మీతో అయితే షేర్ చేస్తున్నాను. అసలు నేనైతే నైవేద్యాలన్నీ చేయటానికి నాకైతే టైం అయితే ఫైవ్ థర్టీకి అయితే నేను నైవేద్యాలు చేయడం స్టార్ట్ చేశాను. నాకు ఎండ్ అయినప్పటికీ ఆల్మోస్ట్ ఎయిట్ అయితే అయింది. ఆ టైంలోనే బూర్లు చేసేసాను, గారెలు కూడా చేసేసాను. అసలు అంత ఈజీగా నేనైతే చాలా ఫాస్ట్గా కూడా అయిపోయి మీకు కూడా ఈ వీడియో షేర్ చేస్తున్నాను, ఒక్కసారి చూసేయండి.
ఇంట్లో పూజ అయితే చేసుకుంటున్నామని చెప్పి ఫస్ట్ అయితే పొయ్యి మీద అయితే పాలే పెట్టి పాలు అయితే మూడు సార్లు అయితే పొంగించాను. పాలు కొంచెం సపరేట్గా తీసుకొని అందులో అయితే లెమన్ పిండి పాలు అయితే విరిపి అందులో కొంచెం షుగర్ అయితే వేశాను. అదైతే లక్ష్మీదేవికి చాలా ఇష్టమైన నైవేద్యం అని చెప్పారని చెప్పేసి ఇంకా అలా అయితే పెట్టాను. నేనైతే చాలా కొంచెమే చేస్తున్నాను, చూస్తున్నారు కదా. ఇంకా నెక్స్ట్ అయితే అటుకుల పాయసం అయితే చేశాను. ఫస్ట్ అయితే పొయ్యి మీద అయితే పాలు పెట్టుకున్నాను. ఆల్రెడీ పాలు మరిగించినవే కొంచెం తీసాను కదా, అవి అయితే పెట్టేశాను. అవి ఒక వైపు పెట్టిన తర్వాత ఇంకో సైడ్ అయితే అటుకులు అయితే తీసుకొని అవి బాగా వాష్ చేసుకోవాలి. అవి బాగా వాష్ చేసుకున్న తర్వాత ఆల్రెడీ బాగా మరుగుతున్న పాలు అయితే అటుకులు అయితే వేయాలి. అటుకులు వేసి ఒక త్రీ టు ఫైవ్ మినిట్స్ వరకు అయితే అవి బాయిల్ చేయాలి.
త్రీ
ఫైవ్ మినిట్స్ తర్వాత అవి అయితే బాగా దగ్గర అయితే అయిపోతూ ఉంటాయి. అప్పుడైతే మనము ఇంకో బౌల్ తీసుకొని అందులో అయితే నెయ్యి వేసి మనకి నచ్చిన డ్రై ఫ్రూట్స్ అయితే వేసుకొని బాగా వేయించేసి ఆల్రెడీ మనం పాయసంకి పెట్టాం కదా అటుకుల పాయసంకి, అందులో అయితే ఇవైతే వేసేస్తే మన అటుకుల పాయసం అయితే రెడీ అయిపోతుంది. టేస్ట్ అయితే చాలా బాగుంది. దేవుడికి సేమియా పాయసం పెట్టకూడదు అన్నారని చెప్పేసి అందుకే ఈ రోజు అయితే అటుకుల పాయసం అయితే చేశాను.
అటుకులు
అటుకులు ఎప్పుడు పులిహోర లాగే కాకుండా ఇలా కూడా ట్రై చేయండి, టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. నెక్స్ట్ అయితే నేను రవ్వ కేసరి అయితే చేశాను. నేనైతే ఈ కుక్కర్లోనే చేశాను. ఫస్ట్ అయితే ఒక బౌల్తో అయితే రవ్వ అయితే తీసుకొని అదైతే బ్రౌన్ కలర్లో వచ్చినంత వరకు కూడా ఫ్రై చేసుకోవాలి. మనం ఫ్రై చేసిన దాంట్లోనే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది రవ్వ కేసరికి మాత్రం.
అయితే
బాగా ఫ్రై చేసి పక్కన పెట్టేసుకున్నాను నూకైతే. తర్వాత అదే ప్యాన్ పెట్టి మళ్ళీ అందులో కొంచెం వాటర్ పోసి అందులోనే పాలు కూడా వేసేసి బాగా మరిగినప్పుడు అందులో అయితే షుగర్ అయితే వేసాను. షుగర్ కూడా వేసిన తర్వాత షుగర్ మొత్తం కరిగినంత వరకు అయితే ఉండాలి.
షుగర్
బాగా కరిగి పాలు అయితే బాగా పొంగుతున్నప్పుడైతే మనం కొంచెం కొంచెం రవ్వ అయితే వేసుకుంటూ కలుపుకుంటూ ఉండాలి, లేదంటే ఉండలు కట్టేస్తూ ఉంటుంది. నేనైతే నాకు అంటే యాక్చువల్గా అక్కడ స్టాండ్ లేదని చెప్పేసి కొంచెం వేసి మళ్ళీ కలిపి మళ్ళీ అలా కొంచెం కొంచెం అయితే వేసుకుంటూ కలుపుకుంటూ అయితే ఉంటున్నాను.
యాక్చువల్గా
ఈ రవ్వకైతే మనం ఒక చిన్న గ్లాస్తో రవ్వ తీసుకుంటే దానికి మూడు గ్లాసులు అయితే వాటర్ అయితే వేసుకోవాలి. అలా వేసుకున్న తర్వాత అదైతే ఇలా దగ్గరికి అయితే వచ్చేస్తూ ఉంటుంది. ఇలా దగ్గరికి వచ్చినప్పుడే కొంచెం ఇలాచీ అయితే వేసేసి అది మళ్ళీ బాగా కలిపి ఆల్రెడీ ఫ్రై చేసుకున్న డ్రై ఫ్రూట్స్ అయితే వేసేసుకున్నాను. మన రవ్వ కేసరి అయితే చాలా ఈజీగా అండ్ టేస్టీగా అయితే రెడీ అయిపోయింది. చూస్తున్నారు కదా, దీనికి ఎంత ఎక్కువ నెయ్యి వేస్తే అంత టేస్ట్ అయితే ఉంటుంది. నెక్స్ట్ అయితే నేనైతే లక్ష్మీదేవికి ఇష్టమైన పానకం అయితే చేస్తున్నాను. లక్ష్మీదేవికి యాలకుల పానకం అంటే ఇష్టం అని చెప్పేసి యాలకులు అయితే దంచి అందులో రెండు మిరియాలు కూడా వేసి మెత్తగా అయితే దంచుకుంటున్నాను. అది దంచిన తర్వాత అందులో అయితే ఒక గ్లాస్ తీసుకొని అందులో కొంచెం ఇలాచీ మిరియాల పౌడర్ వేసుకొని అందులో కొంచెం బెల్లం వేసి వాటర్ వేసేస్తే మన లక్ష్మీదేవికి ఇష్టమైన పానకం అయితే రెడీ అయిపోతుంది.
ఇలాచి
వెంకటేశ్వర స్వామికి అయితే ఇలాచీ అయితే వేయని అవసరం లేదు.
చూస్తున్నారు
చూస్తున్నారు కదా ఎంత సింపుల్గా అయిపోయిందో. నెక్స్ట్ అయితే నేనైతే ఓవర్ నైట్ సోప్ చేసుకున్న శనగలు ఉంటాయి కదా, ఆ శనగలను అయితే తీసుకొని బాయిల్ చేసుకుంటున్నాను.
ఓవర్
బాయిల్ చేసుకునేటప్పుడే కొంచెం సాల్ట్ అయితే వేసేసి నేనైతే బాయిల్ చేస్తున్నాను. యాక్చువల్గా కొంచెం ఎక్కువ శనగలే నానపెట్టాను, తాంబూలంలో కూడా పెడతాం కదా శనగలు. ఇంకా అవి బాయిల్ అయిన తర్వాత వాటికైతే తాలింపు అయితే పెట్టేస్తున్నాను. తాలింపుకి అయితే ఫస్ట్ ఆయిల్ వేసి అందులో పోపు దినుసులు అన్నీ కూడా వేసుకోవాలి.
పోపు
పోపులు వేసాక అందులో ఎండుమిర్చి, కరివేపాకు వేసి అవి కొంచెం ఫ్రై అవుతున్నప్పుడే అందులో కొంచెం పసుపు, సాల్ట్ వేసి బాగా ఫ్రై చేయాలి. అది ఫ్రై అయిన తర్వాత అందులో అయితే మనం ఆల్రెడీ బాయిల్ చేసుకున్న శనగలు వేసేసి ఒక త్రీ టు ఫైవ్ మినిట్స్ వరకు ఫ్రై చేస్తే ఇంకో నైవేద్యం రెసిపీ అయితే రెడీ అయిపోతుంది.
సా మన
ఇదైతే రెగ్యులర్గా నేనైతే చేస్తూ ఉంటాను ఈ రెసిపీని. ఎందుకంటే మార్నింగ్ బాయిల్ చేసేసి పోపు పెట్టి తింటే హెల్త్కి కూడా చాలా మంచిది అంటారని చెప్పేసి నేను వీక్లీ ట్వైస్ మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకి అయితే ఇది ఖచ్చితంగా చేస్తూ ఉంటాను. నేనైతే ఇంకో సైడ్ అయితే ఇవన్నీ చేస్తున్నాను. ఇంకో సైడ్ అయితే రైస్ అయితే పెట్టుకున్నాను. ఈ రైస్తోనే కొన్ని రెసిపీస్ అయితే చేసేద్దాము, ఇంకా సపరేట్ సపరేట్గా రెసిపీస్ ఎందుకని చెప్పేసి చేశాను. ఫస్ట్ అయితే పాలు పెట్టుకొని ఆల్రెడీ బాయిల్ అయిన పాలే అందులో ఉడికించిన అన్నాన్ని కూడా వేసేసి ఒక ఫైవ్ మినిట్స్ వరకు అయితే బాయిల్ చేయాలి.
కొంచెం
ఫైవ్ మినిట్స్ తర్వాత అయితే కొంచెం బెల్లం కూడా వేసుకొని అది బాగా కలుపుకుంటే మనకైతే పరమాన్నం అయితే కొంచెం ఫాస్ట్గా అయితే రెడీ అయిపోతుంది. చూస్తున్నారు కదా, చాలా అంటే చాలా ఫాస్ట్గా పరమాన్నం అయితే అయిపోతుంది. ఆల్రెడీ బాయిల్ బాయిల్ అయి ఉన్న రైస్ కాబట్టి చాలా ఫాస్ట్గా అయిపోతుంది.
ఆల్రెడీ
టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఒక్కసారి ట్రై చేసేయండి. నెక్స్ట్ అయితే నేనైతే నెక్స్ట్ అయితే పులగం చేద్దామని చెప్పేసి కొంచెం రైస్ పెసరపప్పు అయితే క్లీన్ చేసి పెట్టుకున్నాను.
ఈ నైవేద్యం వచ్చేసి ఖచ్చితంగా కుక్కర్లోనే చేయాలి. కుక్కర్ పెట్టేసి అందులో నెయ్యి అయితే వేసి కొంచెం అల్లం, పచ్చిమిర్చి, జీలకర్ర, మిరియాలు వేసేసి అవి కొంచెం బాగా ఫ్రై అయిన తర్వాత అందులో కొంచెం కరివేపాకు వేసి అది కూడా ఫ్రై అయిన తర్వాత అందులో అయితే వాటర్ అయితే వేసుకోవాలి. వాటర్ అయితే మనం రైసు పప్పు వేసుకున్నాం కదా, దానికి డబుల్ అయితే వేసుకోవాలి. అలా వేసుకున్న తర్వాత అందులో అయితే ఆల్రెడీ మనం క్లీన్ చేసి పెట్టుకున్న పప్పు రైసు వేసి
కుక్కర్ క్లోజ్ చేసి ఒక ఫైవ్ మినిట్స్ వెయిట్ చేస్తే మన పులగం అయితే రెడీ అయిపోతుంది. ఈ పులగం అయితే సింహాచలంలో ఫస్ట్ టైం అయితే తిన్నాను.
నేనైతే
టేస్ట్ అయితే నాకు చాలా బాగా నచ్చి అప్పటి నుంచి నైవేద్యంగా అయితే పులగం అయితే చేస్తున్నాను. నెక్స్ట్ అయితే చక్కెర పొంగలి.
చక్కెర
దీనికి కూడా పెసరపప్పు రైస్ అయితే ఫ్రై చేసి అయితే చేసుకోవాలి. గ్లాస్ రైస్ తీసుకుంటే అందులో హాఫ్ గ్లాస్ అయితే పెసరపప్పు అయితే తీసుకొని బ్రౌన్ కలర్ వచ్చినంత వరకు కూడా ఫ్రై చేయాలి.
బ్రౌన్
ఫ్రై చేసిన తర్వాత అందులో అయితే మనం వేసిన పప్పుకి రైస్కి తగ్గట్టు వాటర్ అయితే వేసుకోవాలి. ఇటువైపు కుక్కర్ క్లోజ్ చేసిన తర్వాత నెక్స్ట్ అయితే అందులో బెల్లం పాకం కోసం బెల్లం అయితే తీసుకున్నాను.
వాటర్
వేసి ఇంకో సైడ్ అయితే పెట్టి బెల్లం అంతా కూడా బాగా కరిగినివ్వాలి. బాగా కరిగిన తర్వాత ఆ బెల్లం అయితే వడకట్టుకోవాలి. ఇందులోనే ఆల్రెడీ చూసారు కదా, పప్పు రైస్ అయితే ఉడికిపోయింది. ఇందులో అయితే నేను డైరెక్ట్గా వడకట్టేస్తున్నాను. ఇంకా అలా వడకట్టేసిన తర్వాత టెన్ మినిట్స్ వరకు అయితే ఉడికిస్తూ ఉండాలి. అలా ఉడికించిన తర్వాత అలా ఉడికిస్తేనే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఎందుకంటే రైస్కి బెల్లం పాకం అనేది చాలా బాగా పడుతుంది. చూస్తున్నారు కదా ఎలా అవుతుందో. నెక్స్ట్ అయితే వీటిలోకి అయితే నేనైతే ఖచ్చితంగా కొబ్బరి తురుమైన కొబ్బరి చిన్న చిన్న పీసెస్ అయితే కట్ చేస్తే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది.
కట్ చేసి వేసుకుంటే
ఇందులోనే కొంచెం యాలకులు కూడా వేసేసి ఇప్పుడైతే నేను సపరేట్గా బౌల్ పెట్టి అందులో కొంచెం నెయ్యి వేసి అందులోనే కొబ్బరి జీడిపప్పు వేసి బాగా ఫ్రై చేసిన తర్వాత అవైతే ఆల్రెడీ మనం ముందుగా పెట్టుకున్నాం కదా రైస్, అందులో వేసేస్తే చక్కెర పొంగల్ అయితే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది, చాలా ఈజీగా అయిపోతుంది.
ప్యాన్ మన
నేనైతే ఫస్ట్ టైం అయితే వైజాగ్ కనకమహాలక్ష్మి తల్లి టెంపుల్ ఉంది కదా, అక్కడైతే తిన్నాను. నెక్స్ట్ ఆల్రెడీ బాయిల్ చేసుకున్న రైస్లోనే వేసేసి నార్మల్గా పోపు అయితే పెట్టేశాను.
పెరుగు సాల్ట్
దద్దోజనం అయితే చాలా ఈజీగా అయిపోయింది కదా, ఎందుకంటే ఆల్రెడీ నాకు బాయిల్ చేసిన రైస్ ఉంది కాబట్టి చాలా ఫాస్ట్గా అయిపోయింది. ఇప్పుడైతే అన్నిటికన్నా చాలా చాలా పెద్ద వంటకం అయితే చూసేయండి.
శనగపప్పు బూరెలు
అయితే చేస్తున్నాను. ఈ బూర్ల కోసం నేను ముందు రోజు ఏం శనగపప్పు అనేది సోప్ చేయలేదు, మార్నింగే బాయిల్ చేసేసాను. బాయిల్ చేసిన తర్వాత ఇలా మెత్తగా ఉంటుంది కదా పప్పు దంచేది, దాంతో అయితే చేసుకోవాలి. అందులోనే కొంచెం బెల్లం వేసేసి మనమైతే గ్యాస్ మీద అయితే పెట్టేయాలి. గ్యాస్ మీద పెట్టేసిన తర్వాత అందులో యాలకులు, నేను యాలకులు పంచదార పొడి చేసుకొని వేసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. బట్ నాకైతే టైం సెట్ కాక నేనైతే అలా అయితే చేసేసాను. ఇంకో సైడ్ అయితే ప్యాన్ పెట్టి అందులో వేయటం కోసం కొబ్బరి తురుము అయితే చేసుకున్నాను. ఇంకా కొబ్బరి తురుము కూడా బాగా ఫ్రై అయిన తర్వాత ఆల్రెడీ బాయిల్ చేసుకున్న శనగపప్పులో అయితే వేసేసి బాగా కలుపుకోవాలి.
అలా కలిపి
కలిపిన తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ ఉంచితే ఆ ముద్ద అనేది కొంచెం గట్టి పడుతుంది, అంటే ఉండలా అయితే అవుతుంది. దాన్ని అయితే ఒక అంటే ఆల్రెడీ ముందుగా మినపప్పు రుబ్బు అయితే ఉంటుంది కదా, అందులో అయితే నేనైతే ఇలా సోప్ అయితే చేసుకున్నాను. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. నేను చేసే బూరెలు అంటే మా హస్బెండ్కి చాలా ఇష్టం. ఇంకా నేనైతే లాస్ట్లో గారెలు అయితే చేశాను. గారెలు అయితే కరెక్ట్గా ఎనిమిది గారెలు అంటే ఎనిమిది గారెలే చేశాను. నెక్స్ట్ లాస్ట్లో అయితే పులిహోర అయితే చేశాను. పులిహోర కూడా ఆల్రెడీ రైస్ అయితే నా దగ్గర ఉంది కదా, నేను ముందుగా రైస్ అయితే బాయిల్ చేసుకున్నాను కదా, దానికోసం చింతపండు మగ్గులోనే పసుపు ఉప్పు అయితే వేసేసాను. ఎందుకంటే నార్మల్ పొడి రైస్ కాబట్టి, అంటే వైట్ రైస్ కాబట్టి అందులో పసుపు అయితే వేసాను. అది వేసిన తర్వాత ఇలా మగ్గు అయితే అయిపోయిన తర్వాత ఇలా కలిపాను. నెక్స్ట్ ఏంటంటే దానికోసం పోపు అయితే వేసుకున్నాను. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మీరైతే
మీరు కూడా ఈ నైవేద్యాలన్నీ ట్రై చేసి కామెంట్ చేసేయండి. సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు షేర్ చేసేయండి. Bye bye.